ప్రముఖ యూట్యూబర్ అన్వేష్పై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది. పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై అయితే అన్వేష్ అయితే సంచలన ఆరోపణలు చేశారు. మనం చూసుకున్నట్లయితే బెట్టింగ్ యాప్లకు సంబంధించి అయితే డీజీపీతో పాటు పలు ప్రముఖులపై కూడా అన్వేష్ అయితే కొన్ని ఆరోపణలు అయితే చేశారు. ఇందుకు సంబంధించి కూడా తన యూట్యూబ్లో అయితే కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేశారు. దీంతో అయితే సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అయితే ఈ కేసును సుమోటోగా తీసుకుని అయితే కేసు నమోదు చేసినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, నా అన్వేష్ అయితే గత కొద్ది రోజులుగా బెట్టింగ్స్ యాప్కు వ్యతిరేకంగా అయితే వీడియోలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా పలు యూట్యూబర్స్ అయితే బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోషన్స్ కూడా చేశారు కదా, సో వారి గురించి అయితే వీడియోలు చేసుకుంటూ అయితే వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా వ్యూస్ వస్తున్నాయి ఆయన చేసిన వీడియోస్ కూడా. అయితే ఆ బెట్టింగ్కి వ్యతిరేకంగా చేసే యూట్యూబ్కు వచ్చే రెవెన్యూ మొత్తం కూడా బాధితులకు ఇస్తామని చెప్పేసి కూడా అన్వేష్ గతంలో ప్రకటించారు. అయితే తాజాగా తెలంగాణకు చెందిన పలువురు ఐఏఎస్, ఐపీఎస్పై కూడా సంచలన ఆరోపణలు చేస్తూ కూడా తన యూట్యూబ్లో అయితే వీడియో రిలీజ్ చేశారు. Telangana DGP Jithender, metro MD NVS Reddy, IAS అధికారులు శాంతికుమారి, దానా కిషోర్, వికాస్ రాజ్ తదితరులు 300 కోట్లు కొట్టేశారంటూ కూడా సంచలన ఆరోపణలు చేశారు. ఇది కూడా చాలా సంచలన ఆరోపణలుగా భావించవచ్చు. ఎందుకంటే వీరందరూ కూడా తెలంగాణ ఉన్నత పదవిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సైబర్ క్రైమ్ పోలీసులు అయితే దీన్ని సుమోటోగా స్వీకరించి అయితే కేసు నమోదు చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అన్వేష్ ఎక్కడున్నా అని చెప్పేసి కూడా పోలీసులు సెర్చ్ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే అన్వేష్ ప్రపంచ యాత్రికో పేరుతో అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. తర్వాత లక్షలాది మిలియన్ల కొద్దీ అయితే వ్యూస్ సాధించినాక తాజాగా అయితే ఐపీఎల్ ముందు నుంచి అయితే బెట్టింగ్స్ వ్యతిరేకంగా అయితే అంటే వీడియోస్ చేస్తూ వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, పలువురు యూట్యూబర్స్ కావచ్చు, సీరియల్ నటులు కావచ్చు, సినీ నటులు కావచ్చు, బెట్టింగ్స్ యాప్ను ప్రమోషన్ చేశారు. సో వీరందరికీ కూడా వీళ్ళు ఇట్లా చేశారు, వీళ్ళు ఇన్ని కోట్లు తీసుకున్నారని చెప్పేసి కూడా ఆయన తన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేశారు. తాజాగా తెలంగాణకు సంబంధించి కూడా ఉన్నతాధికారులు డీజీపీ స్థాయి అలాగే సిఎస్ స్థాయి అధికారులపై కూడా సంచలన ఆరోపణ చేయడంతో అయితే సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అయితే సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేశారు. అయితే ప్రస్తుతం అన్వేష్ ఎక్కడున్నారని చెప్పేసి కూడా సెర్చ్ అయితే కొనసాగుతుంది. ఒకవేళ 41 CrPC notice ఇస్తారా లేకుంటే డైరెక్ట్ పోయి అరెస్ట్ చేస్తారనేది చూడాలి మరి.
Subscribe to Oneindia and never miss an update.